ఈరోజు ప్లాట్లు రేపటి వారసత్వానికి వేర్లు. నేటి పెట్టుబడే రేపటి ఆదాయంగా క్రిస్టల్ టౌన్షిప్ వారు అందిస్తున్న మరొక చక్కటి అవకాశం క్రిస్టల్ హైట్స్. ప్రశాంతమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో అన్ని హంగులు సౌకర్యాలతో కూడిన మన క్రిస్టల్ హైట్స్లో మీరు కూడా ఈరోజే భాగస్వాములవ్వండి. వంద శాతం వాస్తుతో కూడిన layout, thirty feet forty feet black top roads, special ట్రాన్స్ఫార్మర్స్తో electricity lines, ఇంటింటికి నీటి కనెక్షన్లు, ఇంకుడు గుంతలు, ల్యాండ్స్కేపింగ్తో కూడిన పార్కులు, పిల్లలకి సైక్లింగ్ ట్రాక్తో కూడిన ఆట స్థలం, ఓపెన్ జిమ్ మరియు వాకింగ్ ట్రాక్. క్వాలిటీ విషయంలో ఎలాంటి కాంప్రమైజ్ లేకుండా హెచ్ఎండిఏ, రేరాతో ఎలాంటి లీగల్ సమస్యలు లేకుండా ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటూ కస్టమర్ సేవలే లక్ష్యంగా పనిచేస్తున్నారు మన Crystal Township chairman and founder M A Majeed Baba గారు. మరి ఇంకెందుకు ఆలోచిస్తున్నారు? కొత్త ప్రాజెక్ట్ రూపుదిద్దుకుంటోంది, అందులో మీ వాటా ముందుగా పొందండి. మా విధానంపై నమ్మకం ఉంచండి, అంచనాలకు మించి ఆతిథ్యాన్ని అనుభవించండి. మీ నమ్మకమే మా ప్రాధాన్యం. Seal of trust.
B S R వార్తలకు స్వాగతం. కొలనుపాక గ్రామంలో లోలెవల్ బ్రిడ్జిపై నుండి వెళ్లే వరద ప్రవాహాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్. యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో లోలెవల్ బ్రిడ్జిపై నుండి వెళ్లే వరద ప్రవాహాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్. వరద ప్రవాహం బ్రిడ్జి దెబ్బతినడంతో వాహనదారులు ప్రయాణించేటప్పుడు ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి కొత్త బ్రిడ్జి పూర్తి అయ్యేలోపు ప్రక్క నుండి కంకర మోరం పోసి లెవెల్ చేసి పయనించే విధంగా వెంటనే మరమ్మతులు చేయాలని సదరు కాంట్రాక్టర్ని ఆదేశించారు.
దాన్ని కూడా వాటర్ పెట్టాలి. హరికృష్ణ గారు, ఓకే, బాగున్నా? ఇమీడియట్గా ఏం చేయాలంటే రేపు కానీ ఎల్లుండి కానీ ఇక్కడ మనకి బ్రిడ్జ్ శాంక్షన్ అయింది కదా, సర్వీస్ రోడ్ అయ్యేంత వరకు ఇబ్బంది అవుతుంది. ఆ లోపల గుంతలు బాగా పడ్డాయి, ఎవడన్నా పడిపోతే ప్రమాదం ఉంది. ఇమీడియట్గా దాంట్లో కంకర నింపి కొద్దిగా మాలేస్తే గుంతలు భారీ గుంతలు పడ్డాయి. కొలనుపాక కొలనుపాక వచ్చి చూసి హుటాహుటిన ఓవర్ నైట్ చేయాలి. రైట్, ఎక్కడ ఎందుకు జనాలు ఎట్లా ఉంది? ఏం పడుతుంది ఇంకా పెద్దగా అవుతుంది కదా.
రోడ్ పట్టుకుంటే నేను చెప్పిన ఏమైనా ఇబ్బంది ఉంటే సార్ చెప్తే నాకు చెప్తాను.